జాతీయ స్థాయిలో సీనియర్ పాత్రికేయులు రాజ్దీప్ సర్దేశాయ్ తన సొంత యూట్యూబ్ ఛానల్లో వక్ఫ్ బిల్ అంశంపై మాట్లాడుతూ, వక్ఫ్ బిల్ సంబంధించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ నితీష్ కుమార్ గారు కానీ మద్దతు ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి అనుకూలంగా. కానీ ఇక్కడ బాగా ఆలోచించాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో లౌకిక తత్వం అంటే ఆయన అవసరాన్ని బట్టి ఏ పార్టీతో ఉంటే ఆ విధంగా ఆ అవసరానికి అనుగుణంగా లౌకికతత్వానికి ఆయనకు అర్థం చెప్తాడని ఎద్దేవా చేయడం జరిగింది. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో ఒక వ్యక్తిగా ఉండవలసినటువంటి విలువలు కానీ, విశ్వసనీయత కానీ, నమ్మకం కానీ, స్థిరత్వం కానీ ఏదీ లేనటువంటి వ్యక్తి అయినప్పటికీ 40 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి రాజకీయాలు కొనసాగిస్తూ తన అవసరానికి అనుగుణంగా ఎప్పటికప్పుడు జాతీయ పార్టీతో జత కడుతూ, జాతీయ పార్టీలు దూరం అవుతూ రకరకాలుగా మారుతున్నటువంటి వ్యక్తిగా ఈ యొక్క రాజ్దీప్ సర్దేశాయ్ చంద్రబాబు నాయుడు గారిని అభివర్ణించడం జరిగింది. సరే, ఈ వక్ఫ్ బిల్ అంశంలో చంద్రబాబు నాయుడు గారు ఆ కూటమిలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా చేసే అవకాశం లేనప్పటికీ ఇక్కడ రాజ్దీప్ సర్దేశాయ్ గారి యొక్క అభ్యంతరం ఏంటంటే, ఆయన ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఆ స్టేట్మెంటు బీజేపీతో ఉన్నప్పుడు ఒక రకమైన అర్థం చెప్తాడు, బీజేపీతో లేనప్పుడు ఒక రకమైన అర్థం చెప్తాడు అన్నది తన యొక్క పూర్తి అభ్యంతరం. అదైతే నిజమే, మనం చూసినాం. చంద్రబాబు నాయుడు గారు ఇంత సుదీర్ఘ రాజకీయాల్లో ఎన్నో మలుపులు, ఎన్నో కీలక ఘట్టాలు ఉన్నప్పటికీ స్థిరత్వం లేని నాయకుడిగా అందరికీ తెలుసు, మనం చూస్తున్నాం. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే బీజేపీతో జట్టు కట్టినప్పుడు లేదా బీజేపీతో విడిపోయినప్పుడు గత ఎన్నికల్లో 2019 ఎలక్షన్స్ ముందు ఇదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎన్ని మాటలు అన్నాడు. హిందుత్వ ఉగ్రవాదులుగా పోల్చిండు, కుటుంబం లేని వ్యక్తిగా పోల్చిండు, పెండ్లాం లేనటువంటి వ్యక్తి కుటుంబ విలువలు ఎట్ట తెలుస్తాయన్నాడు, భారతీయ సంస్కృతి ఎలా తెలుస్తుందని హేళన చేసిండు. మళ్ళీ వాళ్ళతో అవసరం ఉన్నప్పుడు, వాళ్ళతో కలుసుకున్నప్పుడు, అధికారంలోకి రావాలనుకున్నప్పుడు మోడీ లాంటి వీరుడు సూర్యుడు లేడు అంటారు. సరే, ఈ అన్ని అంశాలపై రాజ్దీప్ సర్దేశాయ్ ఎద్దేవా చేసినప్పటికీ పాపం రాజ్దీప్ సర్దేశాయ్ తెలియని ఒక విషయం ఏంటంటే, ఈ విషయాలు ఇన్నింటికన్నా మీరు చెప్పిన దానికంటే ఇంకా చాలా విషయాలు ఈ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల మీద అవగాహన ఉన్న ప్రతి వ్యక్తికి, ఒక రకంగా చెప్పాలంటే చిన్న పిల్లాడికి కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసు సార్. సరే, జాతీయ స్థాయిలో మీరు చెప్పారు, ఓకే రైట్, మంచిదే. ఏముంది చెప్పండి చంద్రబాబు నాయుడు గారి గురించి? చంద్రబాబు నాయుడు గారికి ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాల్లో ఏమీ లేనటువంటి వ్యక్తిగా ఏమీ లేనటువంటి వ్యక్తిగా అభివర్ణించవచ్చు. చూడండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నడుపుతున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఆయనది కాదు, రామారావుది. ఆయన దగ్గర ఉండి ఆయన పదవి చిత్తును చేసి ఆయన దగ్గర నుంచి పార్టీ లాక్కున్నాడు. అప్పుడు లాక్కోవడానికి కారణాలు ఏం చెప్పిండు? ఎవరో ఒక మహిళ లక్ష్మీపార్వతి అడ్డుపడుతుందని ఆయన ఏదో పెద్ద వీరుడు రక్షించే మాదిరిగా చెప్పిండు. తర్వాత రామారావు గారు పార్టీ పెడుతూ తెలుగువారి ఆత్మగౌరవం, ఆ రోజు కాంగ్రెస్ విధానాల మీద కాంగ్రెస్ ప్రతిసారి సీఎంలు మార్చే సంస్కృతికి భిన్నంగా రావాలని తెలుగువారి ఆత్మగౌరవం కోసం కాంగ్రెస్ వ్యతిరేకంగా పార్టీ పెడితే తన అవసరాల కోసం కాంగ్రెస్తో కలిసిండు. మళ్ళా ఏం చెప్పాలి చెప్పండి? అదేవిధంగా అబ్దుల్ కలాం గారు విజన్ అనేటువంటి ఒక ప్రణాళిక తెస్తే తను తెచ్చినట్టుగా చెప్పుకుంటాడు విజన్ అనేది. అంత దూరం ఎందుకు? ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ 2047 అనేటటువంటి ఒకటి తేవడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు దాన్ని సేమ్ కాపీగా స్వర్ణాంధ్ర 2047 ఇలా ప్రతి అంశంలోనూ తనకంటూ సొంతంగా ఏమీ ఉండదు, ఎక్కడో సాటి నుంచి కాపీ చేయడం జరుగుద్ది. మొన్న ఎలక్షన్స్లో కూడా చూసినాం, ఆ కర్ణాటక నుంచి 2 పథకాలు, పక్కనున్న తెలంగాణ నుంచి 2 పథకాలు, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న పథకాలు కొన్ని పేర్లు మార్చి వాటి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సరే, ఇంత చేసిన ప్రజలను ఇంత సుదీర్ఘ రాజకీయాలు ఎప్పుడైనా ఆయన ప్రజలు నమ్మడం కానీ లేదు, ఆయన ప్రజలను నమ్మిందంటే చెప్పలేని పరిస్థితి. ఎన్నికల్లో ఎలక్షన్స్ ముందు అధికారం లేనప్పుడు అనేక హామీలు ఇస్తాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ఏటిని అమలు చేయకపోయగా ప్రజలు అర్థం చేసుకోవాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఉచితాలు ఇస్తే ఎట్లా, రాష్ట్రం ఏమైపోద్ది అంటే తన అవసరాన్ని బట్టి తన సర్దుబాటుని చెప్పి మాటలు మార్చేటువంటి వ్యక్తి మనం చూస్తున్నాము. ముఖ్యంగా 2024 ఎలక్షన్స్కి ముందు ఆంధ్రప్రదేశ్ గురించి ఎన్నో విషయాలు ప్రస్తావించుండు. సంపద సృష్టిస్తా అన్నాడు. ఎక్కడ సంపద సృష్టిస్తున్నావు? గత ప్రభుత్వం చేసిన దానికంటే ఎక్కువ అప్పులు చేస్తుండు. మీరేమన్నారు? మేము అధికారంలోకి వచ్చిన వెంటనే చెప్పి అన్నీ చేస్తాం కేంద్ర సహకారంతో అంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? భయం వేస్తుంది చూస్తే ఈ రాష్ట్ర అప్పులు అంటున్నారు. అంటే రాష్ట్ర అప్పులు కూడా ఎంత ఉండేటువంటి తెలుసుకోలేనటువంటి సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం మీకు లేదా? ఎక్కడ సార్ మీకంటూ సొంతంగా ఏముంది? సొంతంగా ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మీరు అనుభవిస్తున్న సీఎం పోస్ట్ కూడా మీ సొంతమేం కాదు. మీ చేతుల కష్టం మీద ప్రజలు మీ మీద విశ్వాసంతోనో నమ్మకంతోనో మీకు ఓట్లేసి గెలిపించలేదు. 3 పార్టీలు కలిస్తే అనేక రకమైన అబద్ధ హామీలు ఇచ్చి మోసాలు చేస్తే అధికారంలోకి వచ్చారు. ఈ మొత్తం 40 సంవత్సరాల రాజకీయ సుదీర్ఘంలో మీరు గెలిచిన 4 సార్లు ఏ ఒక్క పానైనా మీ సొంత కష్టంతో సీఎం కాగలిగినరా? అప్పుడేమో రామారావు గారి నుంచి పదవి లాక్కుంటారు, ఆ తర్వాత రామారావు గారి క్రెడిబిలిటీతో కొనసాగిస్తారు, తర్వాత అనేక కూటములు కడితే ప్రస్తుతం కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమిగా ముఖ్యమంత్రి కొనసాగుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక పారి కేసీఆర్ ఒక మాట అన్నాడు. సరే, ఆయన మాట కరెక్టా కాదంటే ఒక మాట ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో డర్టీ పాలిటిక్స్ ఇన్ ఇండియా అని ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే అనేటువంటి మాటను కేసీఆర్ గారు అన్నారు. సరే, ఎన్ని చూసినప్పుడు ఈరోజు ఈ రాజ్దీప్ సర్దేశాయ్ చెప్పిన మాటలన్నీ క్రోడీకరిస్తే బహుశా కేసీఆర్ గారు చెప్పిన మాటలు నిజమేనేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ భారతదేశంలో ఏ మంచి జరిగినా తన వల్లే జరిగిందంటారు, ఏ కొత్త కాన్సెప్ట్ వచ్చినా నేనే దాన్ని రూపకర్తను అంటాడు. లేదు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఏ చెడు జరిగినా కూడా పక్కన వాళ్ళ మీద తోసేస్తాడు, ఎక్కడ గెలిచినా తాము గెలిచినట్టుగా ఫీల్ అవుతాడు. ఎంత ప్రచార ఆర్భాటం, ఎంత స్థిరత్వం లేనటువంటి, ఒక రకంగా చెప్పాలంటే విఘ్నత లేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అంటే, ఒకనొక సందర్భంలో ఒక మాట అన్నారు, ఏం తమ్ముళ్ళు మనం ఉంటే కరోనా వచ్చేదా అని. ఏం మాట్లాడాలి సార్? కరోనా మీరుంటే రాదా? కరోనా అనేది కేవలం ఆంధ్రప్రదేశ్ మీదకే పరిమితమైందే. ఒకవేళ మీరు ముఖ్యమంత్రి అయ్యింటే ఆంధ్రప్రదేశ్కే కదా, పోనీ మీ యొక్క ప్రాబల్యము లేదా మీ యొక్క ప్రభావం కేంద్ర స్థాయిలో ఉంటే భారతదేశానికి రాకుండా చేయగలుగుతారు అనుకోండి. కానీ కరోనా ఎక్కడొచ్చింది? దేశాలు, భూమి, ఖండాంతరాలు, ఈ భూ ప్రపంచం ఎంత ఉందో, భూ వైశాల్యం ఎంత ఉందో ప్రతి చోట కరోనా వచ్చింది. కరోనా రాని భూ ప్రాంతం అనేది ఏదీ లేదు. అలాంటిది మనముంటే కరోనా వచ్చదా అంటాడు. కరోనాకు వ్యాక్సిన్ నేనే కనుగొన్నాను అంటాడు. ఒక్కటే సార్, ఒక్కటన్నా స్థిరత్వమైన మాటలు ఉండయా? ఒక రకంగా చెప్పాలంటే ఈ 10 నిమిషాలు, 20 నిమిషాలు, ఒక గంట, ఒక రోజు, ఒక సంవత్సరం సరిపోదు. ఒక జీవితం మొత్తం మీ గురించి చెప్పాలంటే సరిపోదు. అలాంటి స్థిరత్వం లేని, నమ్మకం లేని, విలువ లేని, విశ్వాసం లేని, అసలు ఒక రకంగా చెప్పాలంటే టోటల్గా రాజకీయాల్లో ఏమీ తనకంటూ సొంతంగా లేని ఒక వ్యక్తిగా ఈ రాజ్దీప్ సర్దేశాయ్ గారు వర్ణించడం జరిగింది. సరే, ఈ మాటలు వింటే తెలుగుదేశంలో కొందరు బాధ కలగచ్చు, కొందరికి ఇబ్బంది కలగచ్చు, కానీ వాస్తవాలు అయితే ఇవే కదా. ఎంత ఆశ్చర్యం అంటే నీ మధ్యకాలంలో P4 అనేటువంటి ప్రోగ్రాం తెచ్చిండు. సరే, అది మంచిగా చెడు, దానివల్ల ఫలితాలు వస్తాయా లేదా పక్కన పెడదాం. ఇప్పుడే స్టార్ట్ చేసిండ్రు, అది ఇంకా పూర్తి స్థాయిలో ముందుకు కూడా పోలే. నిన్న ఏమంటున్నాడు ఒక సభలో, జగన్మోహన్ రెడ్డి గారు నీ జీవితంలో నువ్వు ఒక్క కుటుంబానికైనా మేలు చేసినవా అని జగన్మోహన్ రెడ్డిని అంటున్నాడు. ఎంత మాట, ఎంత మాట సార్. ఇప్పుడు P4 నువ్వేదో నువ్వు చెప్పినటువంటి పథకాలు అమలు చేయడానికి సాధ్యం కాక వాటిని నిలదీస్తారని ఏదో ఒకరికి ఇద్దరికి వాళ్ళకు ఉన్నటువంటి వ్యాపార రీత్యా, వాళ్ళ అవసరాల దృష్ట్యా, ప్రభుత్వంతో వాళ్ళకు ఉన్నటువంటి అవసరాల దృష్ట్యా కొందరు పారిశ్రామికలు ముందు వస్తే కొన్ని కుటుంబాలను అప్పచెప్తే వాళ్ళు ఇంకా తీసుకోవాలి, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు సమకూర్చాలి. ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్. అంతలేక ఈయన ఏదో మేలు చేసినట్టు ఎంత ప్రచారం చేసుకుంటాడు చూడు. P4 అనేది పేదరికం లేనటువంటి రాష్ట్రాన్ని నిర్మించడంలో ప్రణాళిక అది స్టార్ట్ కాకముందే ఈయనేదో కుటుంబాలందరినీ బంగారు కుటుంబాలు చేసినట్టుగా, గతంలో ఎవరు మేలు చేయనట్టుగా, ఎక్కడ సార్, ఎక్కడ ఉంది సార్ మాటకు విలువ? ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన ఆరోగ్యశ్రీ వల్ల లబ్ధి పొందని, బాగుపడని కుటుంబం ఏదైనా ఉందే? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు చేసినప్పటికీ అమ్మఒడి లాంటి ఒక పథకము ఇన్ని సుదీర్ఘమైనటువంటి మీ రాజకీయ చరిత్రలో ఎప్పుడైనా ఆలోచించిండ్రా? దానివల్ల ఎన్ని కుటుంబాలు బాగుపడలేదు, ఎన్ని కుటుంబాలకు ఆర్థిక వెసులుబాటు కలగలేదు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబాలు నిలబెట్టలేదా? కుటుంబాలను ఆదుకోలేదా? కుటుంబాలను బాగు చేయలేదా? ఇదే కాదు సార్, ఇదే మీ మీద మీరు విశ్వాసం కోల్పోగొట్టుకునే మాటలు ఏంటంటే ఇవే. మనం చేస్తే మంచి, ఏరే వాళ్ళు చేస్తే చెడు, ఏరే వాళ్ళు చేస్తే అక్రమం, మనం చేస్తే సక్రమం, ఏరే వాళ్ళు చేస్తే వ్యభిచారం, మనం చేస్తే సంసారం. ఇలా ప్రతి మాటలో, ప్రతి పనిలో, ప్రతిదీ కూడా వక్ర భాష్యం. మనకు అవసరమైతే ఒక రకంగా, మనకు అవసరం లేకపోతే ఒక రకంగా. ఆ రాజ్దీప్ సర్దేశాయ్ పాపం ఆయన ఏదో ఢిల్లీలో ఉంటాడు, ఎప్పుడన్నా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రతి రాష్ట్రంలో తిరుగుతుంటాడు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి దీని తరఫున ఎగ్జిట్ పోల్ కూడా ఇస్తుంటారు. సరే, అది కరెక్టా కాదని పక్కన పెడితే, కానీ జాతీయ స్థాయిలో ఉండేటువంటి ఒక పాత్రికేయుడే ఒక రకంగా చెప్పాలంటే వ్యక్తిగతంగా మాట్లాడరు. కానీ వాళ్ళు కూడా వ్యక్తిగతంగా మాట్లాడే స్థాయిలేకి, స్థితిలేకి ఎందుకు రావాల్సి వచ్చింది? కేవలం మీరు అనుసరిస్తున్న విధానాలే, కేవలం మీ యొక్క మాట తీరే, మీరు తీసుకునేటువంటి నిర్ణయాల వల్లే అలా మాట్లాడాల్సి వచ్చింది. ఒక్కటనా నిజం ఉంటుందా సార్? ఒక్కటనా స్థిరత్వం ఉంటుందా సార్? ఇదే మీరు ఈ రాష్ట్రం గురించి ఎన్నెన్నో మాట్లాడిండ్రు. మీరు రాష్ట్రాలు రెండు ఆంధ్ర తెలంగాణ విడిపోయేటప్పుడు అప్పుడు లెటర్లు రాసి, కానీ విడిపోయిన తర్వాత మీరు ఏమంటారు? విడిపోవడానికి కాంగ్రెస్ కారణం, విడిపోవడానికి జగన్ కారణం అంటారు. అదే ఒకవేళ విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రం బాగుపడాలంటే నాలాంటి అనుభవజ్ఞుడు కావాలంటారు. సరే, ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు అధికారం ఇచ్చారు, కానీ మీరు ఏం చేసారు 5 ఏళ్ళ పాటు? ఏం చేయలే. మళ్ళీ ఎలక్షన్స్లో ఓడిపోయినాక ప్రజలను నిందిస్తారు. అంటే ఆయన ఈయన ఎలక్షన్స్లో ఓడిపోతే ప్రజలు మూర్ఖులు, తెలివి లేని వాళ్ళు, ఆలోచించే శక్తి లేని వాళ్ళు అంటాడు. ఆయన గెలిచినప్పుడు మాత్రం ప్రజలు చాలా మేధావులు అంటాడు. అదేవిధంగా ఇప్పుడు రాయలసీమ ప్రాంతాన్ని ద్వేషిస్తారు, ఆయన రాయలసీమ వ్యక్తి అయినా కూడా. మళ్ళీ అక్కడ పోయి రాయలసీమ ప్రజలు చాలా మంచోళ్ళు అంటారు. ఎట్ట సార్, ఏదైనా ఒక విషయం పైన, ఒక అంశం పైన స్థిరత్వం అనేది ఎక్కడన్నా ఉందా మీకు? ఎక్కడే కనపడదు, ఎక్కడన్నా ఉందా? ఇప్పుడు ఇంతెందుకు ఇంత ఉంది కదా, నరేంద్ర మోడీతో అంటగాగుతున్నారు కదా. రేపు 2029లో ఇప్పుడు ఆల్రెడీ వరుసగా 3 సార్లు బీజేపీ ప్రభుత్వం వచ్చింది, ఇంకా వచ్చే అవకాశం లేదు. 2029లో చంద్రబాబు నాయుడు ఇదే ఎన్డీఏ కూటమితో కంటిన్యూ అవుతాడో లేదో చూద్దాం. కనీసం ఈ విషయంలో స్థిరత్వం ఉంటుందో లేదో చూద్దాం. గెలవదు అనేటువంటి ఒక ఆలోచన వచ్చిందనుకో, మోడీ లేదు ఏం లేదు, ఇసిరి పడేస్తాడు. ఆడొక నితీష్ కుమార్, ఈడొక చంద్రబాబు నాయుడు. అయితే నితీష్ కుమార్ కొన్ని విషయాల్లో మేలులేండి, మరి ఇంత ఘోరం కాదు. సరే, రాజకీయంగా ఒకటి రెండు అటు ఇటు ఉన్నా తీసుకునే నిర్ణయాలు విధానాల పరంగా కొంచెం నితీష్ కుమార్ క్రెడిబిలిటీ ఉంది.
ఈ చంద్రబాబు నాయుడు గారే మరి ఏం ఉపయోగం ఉంది సార్? ఈ ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రంలో ఏ వ్యక్తికి రానిటువంటి అవకాశం మీకు వచ్చింది. కానీ నిజంగా చెప్పాలంటే ఏ వ్యక్తికి లేనటువంటి రాజకీయమైనటువంటి ఆరోపణలు, ఇబ్బందులు కూడా మీ మీదనే ఉంటాయి. దయచేసి ఇప్పటికైనా స్థిరత్వం తెచ్చుకొని మీ వ్యక్తిగత అవసరాల కోసం మాటలు మార్చకుండా రాజకీయాలను రాజకీయాలాగా చూసి రాజకీయ విలువలు పెంచి ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తి ఇలా ఉంటే బాగుంటుంది అనేటువంటిది చేయండి. ఇంకా ఎంత విడ్డూరం అంటే ఏరే వాళ్ళ వ్యాపారాలు చేస్తే మాత్రం అక్రమార్కులు, ఆర్థిక ఉగ్రవాదులు అంటారు. మరి మనం 2 ఎకరాల నుంచి వచ్చి ఇప్పుడు లక్షల కోట్ల రూపాయలకు అధిపతులు. మరి వీళ్ళని ఏమనాలి? అది సక్రమం. మరి వాళ్ళు ఎట్ట సక్రమమో వీళ్ళు ఎట్ట అక్రమమో మనకు అర్థం కాదు. ఎవరైనా పార్టీలు మారితే మాత్రం అమ్ముడు పోయినరు, సంతలో పశువుల్లాగా ఉండారు అంటారు. మరి ఈయన మాత్రం తీసుకుంటే లేదు, వాళ్ళకు ఆ పార్టీ మీద విరక్తి కలిగింది, ఆ పార్టీ అధ్యక్షుని యొక్క విధి విధానం నచ్చలేదు, అందుకు మా కాకు వచ్చినారు అంటారు. ఎట్లా సార్? ఇంకా ఎట్లా మాట్లాడుకుని ఉంటారు ఎవరైనా? ఎంత ఘోరం, ఎంత ఘోరం సార్. అనుకుంటే కనుక ఒక పని నిజంగా రాజకీయాల్లో ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఒక స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేక ఎవరి మీద ఆధారపడుతూ రాజకీయాలు చేస్తూ మళ్ళీ అది గొప్పలుగా చెప్పుకోవడం అది మీకు మాత్రమే చెల్లుబాటు అవుతుంది సార్. ఆలోచించుకోండి ఒకసారి బాగా.